హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి mamidikaya pappu అండి. ఈ మామిడికాయ పప్పును ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు. నేను చేసే ఈ mamidikaya pappu అయితే మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఆ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. చూసే ముందు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకున్నానండి. ఆ కందిపప్పులో నీళ్ళని వేసుకొని రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకున్నాను. ఇంకా అందులో ఐదు ఆరు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇంకా అందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం పొడి వేసుకోవాలి. ఇంకా అందులో నీళ్ళని వేసుకోవాలి. అన్ని మునిగమైన నీళ్ళని వేసుకోవాలండి. ఇంకా దాంట్లో కొంచెం నూనెను వేసుకొని దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ తర్వాత చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పప్పుకు ఒక మామిడికాయ ఎంత పట్టదండి. ఒక మామిడికాయలో ముక్కలు భాగం కానీ లేదంటే దాంట్లో సగం కానీ సరిపోతుంది. అంటే నేను తీసుకున్న కొలతలకు అది సరిపోతుందండి. మీరు ఎక్కువగా తీసుకుంటే ఒక మామిడికాయ ఎంత పడుతుంది మామిడికాయ పప్పుకి. పోపు కోసం స్టవ్ పైన ఒక చిన్న పెనం పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అలా దంచుకొని వేసుకోవడం వల్ల స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడు అందులో రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పోపును తీసుకెళ్లి పప్పులో కలిపేసుకోవడమే. చివరిగా ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. పప్పులో పోపు వేసి కలిపేది, ఇంకా ఇందులో ఉప్పు వేసేది మొత్తం వీడియో క్లిప్ మిస్ అయిందండి. అందుకోసమే నేను మీకు వీడియోలో ఉప్పు వేయడం చూపిస్తున్నాను, అందుకే కొంచెమే వేసి చూపిస్తున్నాను. మళ్ళీ నేను కొద్దిగా వేసాను అనుకోవద్దండి, నేను వీడియో కోసం చూపించాను. ఆ ఉప్పు కూడా నేను ముందే వేసాను కదా, మళ్ళీ ఎక్కువ వేసానంటే ఉప్పు కషం అయిపోద్ది. అంతేనండి, మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇందులో చింతపండు అనేది వాడమన్నమాట. ఏమంటే మామిడికాయ పప్పు అంటే మామిడికాయ పులుపు ఉంటుంది కదా, దానికోసమే చింతపండు అనేది వాడము ఇందులో. చాలా చాలా బాగుంటుందండి ఇది అన్నంలోకి. నేను చేసిన విధంగా మీరు కూడా ఇంట్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇది. నేను చేసిన ఈ mamidikaya pappu recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.